హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్న సంగతి తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేసింది. తమను గెలిపిస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఎన్నికల నేపథ్యంలో ప్రకటించారు. అదేవిధంగా ఒక్కో గ్యారంటీలను అమలు చేయడానికి కృషి చేస్తుంది కూడా. ఈ క్రమంలోనే ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షల వరకు పెంచడం జరిగింది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలను అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన సంగతి తెలిసిందే. ఈ 6 గ్యారంటీలకు సంబంధించి ఇటీవలే అభయహస్తంలో భాగంగా దరఖాస్తు ఫారం తీసుకున్నారు. ప్రస్తుతం ఇదైతే ప్రాసెసింగ్లో ఉంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్పై తాజా అప్డేట్ రావడం జరిగింది. ఈ పథకంలో భాగంగా దరఖాస్తు చేసుకున్న వారిని ఆశా కార్యకర్తలు అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. ఈ కార్యకర్తలు డోర్ టు డోర్ వెళ్ళి రేషన్ కార్డ్, ఇతర ధృవీకరణ పత్రాలు పరిశీలించనున్నారు. అర్హులైన వారి పూర్తి వివరాలను నమోదు చేసుకుంటారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకునే అర్హులందరికీ లబ్ధి జరిగేలా 6 గ్యారంటీలను అమలు చేస్తామన్నారు. మరో 2 గ్యారంటీల అమలుకు సన్నాహాలు చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా ప్రభుత్వం ప్రకటించిన 5 గ్యారంటీలకు అర్హులైన వారి నుంచి గ్రామ సభలు, వార్డు సభల ద్వారా దరఖాస్తులను స్వీకరించారు. 5 గ్యారంటీలకు మొత్తం 1,09,01,255 దరఖాస్తులను నమోదయ్యాయి. జనవరి 12వ తేదీ నాటికే వీటికి సంబంధించిన డేటా ఎంట్రీ రికార్డ్ సమయంలో పూర్తి చేసినట్లు అధికారులకు సీఎం నివేదించారు. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది మనకు శివరాత్రి సందర్భంగా మార్చి నెలలో ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.